ఇప్పుడు మనం 2024వ సంవత్సరం 1వ తేదీ జూన్ నెల నుంచి 30 తేదీ జూన్ నెల వరకు ద్వాదశ రాశిలో వృషభ రాశి వారి జ్యోతిష్యం చూద్దామండి. గవ్వల శాస్త్ర ప్రకారం 9 గవ్వలు 3 సార్లు వేసి వాటిని లెక్కబెట్టి జ్యోతిష్య బలం చూద్దామండి. వృషభ రాశి వారి జాతక బలం ఎలా ఉందో, భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో lakota prashna shastram, చింతామణి శాస్త్రం చూద్దామండి. గవ్వలేసి వృషభ రాశి వారి జాతకంలో పడ్డాయండి. కరెక్ట్ 5 గవ్వలు పడ్డాయి. చాలా వరకు శుభయోగం గవ్వలు పడ్డాయి వారి జాతకంలో. ఆదాయం ఖర్చు సరి సమానం ఉంటుంది. వీరికి సాయం చేసేవారు నలుగురు అయితే ఇబ్బంది పెట్టేవారు నలుగురు ఉంటారు. వీరి జాతకంలో మాత్రం మధ్యవర్తి కావద్దండి. వీరు డబ్బు పరంగా కానీ, కుటుంబ పరంగా కానీ, వేరే ఏ వృత్తిపరంగా కానీ మధ్యవర్తి కావద్దు. చేస్తే డైరెక్ట్ సాయం చేయొచ్చు, లేదా మాత్రం తటస్థంగా అంటే సైడ్కి ఉండటం చాలా మంచిది. కానీ మధ్యవర్తి కావడం మంచిది కాదు వీరి జాతక బలంలో. కానీ ధనయోగంలో కలిసి వస్తుంది వీరి జాతకంలో. వ్యాపార విషయంలో మాత్రం వ్యాపారస్తులకు తిరుగు ఉండదండి. చేసే వ్యాపారంలో కలిసి వస్తుంది. ట్రాన్స్పోర్ట్ రంగం వారి కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. మోటార్ ఫీల్డ్ వారి కలిసి వచ్చే అవకాశం ఉన్నది. కానీ ఐలు వ్యాపారం చేసేవారికి కలిసి వచ్చే అవకాశం ఉంది. ఐలుకి సంబంధించిన వ్యాపారం ఇనుము కావచ్చు, ఐలు కావచ్చు, ఉప్పు కావచ్చు, లేదా మాత్రం వీరి జాతకానికి చూడాలంటే శని మహాదశ సంబంధించిన మోటార్ ఫీల్డ్ రంగం కావచ్చు, డీజిల్ కావచ్చు, పెట్రోల్ కావచ్చు, లిక్కర్ కావచ్చు, ఇటువంటి వ్యాపారం చేసేవారు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి వీరి జాతక బలానికి. కానీ పంచమ స్థానంలో 5 గవ్వలు పడ్డాయి కాబట్టి మాత్రం ముఖ్యంగా వీరి మీద దోషాలు చిక్కులు ఉన్నా కూడా అవి తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా విద్యార్థులకు మాత్రం చాలా వరకు అనుకూలమైన వాతావరణం ఉంటుంది వారి జ్యోతిష బలంలో. వారు తరించిన కార్యం నెరవేరే అవకాశం ఉంది. కానీ ధన విషయంలో 1కి 2 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. పెట్టుబడులు పెట్టాలనుకునే వారికి అంతగా ఫలితం కనబడదండి వీరి జాతక బలంలో. కానీ మాత్రం పెట్టుబడి పెట్టాలనుకునే వారికి తర్వాత యోగ బలం మంచిగా ఉంటుంది. బ్యాంక్ రంగంలో ఉన్నవారు కూడా కలిసి వచ్చే అవకాశాలు ఉన్నది. వీరి జాతకంలో షేర్ మార్కెట్ రంగం, స్టాక్ మార్కెట్ రంగం వారికి కూడా కొద్దిగా మందగోడితనం అంటే ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చే అవకాశాలు ఉన్నాయండి వీరి జాతక బలంలో. కానీ శుభకార్యాల విషయంలో అయితే తిరుగు ఉండదు. స్థాన మార్పిడి కానీ, గృహ మార్పిడి కానీ, వీరుండే చోటు మార్పిడి కానీ కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీరు కోరుకున్న చోట మాత్రం బదిలీలు అయ్యే అవకాశాలు ఉంటుంది. కానీ మాత్రం అలాగే వీరు ఉద్యోగం చేసే కాడ ప్రైవేటు ఉద్యోగస్తులు కావచ్చు, గవర్నమెంట్ ఉద్యోగస్తులు కావచ్చు, అరిగా అధికారులతో ఇబ్బంది, అలాగే మాత్రం తోటి పనిచేసే వారితో ఇబ్బందులు, చిక్కులు ఉన్న వారికి తప్పకుండా తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. కుటుంబ చిక్కులు ఉన్నవారికి తప్పకుండా ఉపశమనం లభించే అవకాశం ఉంది వీరి జాతక బలంలో. వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా కొన్ని ఆటంకాలు, చిక్కులు, చికాకులు పోవడానికి విఘ్నేశ్వరుడి ఆరాధన చేయడం చాలా మంచిది. మంగళవారం రోజు కానీ, చవితి రోజు కానీ వీరు ఆరాధన చేయటం చాలా మంచిది. వీరి పేరు మీద 21 వారం చేయాలండి. కానీ వీరి జ్యోతిష్య బలంలో 21 వారం చేస్తే చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి. కానీ విఘ్నేశ్వరునికి 21 సంఖ్య చాలా మంచిదంటే 21 రకాల పూలతో అలాగే మాత్రం ఆ వస్తువులతో ఆ స్వామిని పూజ చేస్తారు. కాబట్టి 21 సంఖ్య చాలా మంచిది. 21 వారం పూజ చేయటం మంచిది. మధ్యలో ఏమైనా ఆటంకాలు చిక్కులు వస్తే కూడా ఈ ఆపి ఇంకో వారం తర్వాత చేయటం కూడా చాలా మంచిది. ఏమైనా చిక్కులు చికాకులు చేయకపోవటం, ఏదన్నా ఇబ్బందులు ఉంటే పక్కన ఒక వారం పెట్టి కూడా తర్వాత ఇంకా కంటిన్యూ చేసినా కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ప్రతి దానికి మాత్రం ఖచ్చితంగా విఘ్నేశ్వరుని ఆరాధన చాలా మంచిది. దేవదేవుడు కాబట్టి వీరికి అనుకూలమయ్యే అవకాశం ఉంటుంది. విద్యార్థులకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. స్త్రీలకు సరస్వతి ఆరాధన చేయాలండి. సరస్వతి సూత్రం పఠించాలి లేదా గాయత్రి సూత్రం పఠించాలి, చాలా వరకు మంచిది. పురుషులు మాత్రం విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం, విష్ణునామ సహస్రాలు చదవటం చాలా వరకు మంచిది. అలాగే గృహంలో మాత్రం చేసే పనులు ఏవైనా కార్యాలు ఉంటే కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయండి. రెండవసారి గవ్వలేసి చూద్దాం వృషభ రాశి వారి పేరు మీద. రెండవసారి గవ్వలేస్తే 6 గవ్వలు పడ్డాయండి. చాలా వరకు శుభయోగమైన సంఖ్య వీరికి. వృషభ రాశి వారి జాతకానికి రోహిణి నక్షత్రం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంది. భరణి నక్షత్రం వారికి కొన్ని ఇబ్బందులు చిక్కులు వస్తాయండి వీరి జాతక బలంలా. ముఖ్యంగా వృషభ రాశి వారి కళాకారులకైతే తిరుగు ఉండదు. కానీ మాత్రం సినీ కళాకారులు, టీవీ కళాకారులు, మీడియా రంగం వారికి కలిసి వచ్చే అవకాశాలు ఉంది. దర్శకులు కావచ్చు, నిర్మాతలు కావచ్చు, నటీనటులు కావచ్చు, సంగీత కళాకారులు కావచ్చు, అలాగే మాత్రం గీత రచయిత రాసేవారు కావచ్చు, అలాగే గాయని గాయకులకు చాలా వరకు మంచి యోగ బలాలు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి పేరు మీద. విదేశానం పర్యటన చేయాలనుకునే వారు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. రాజకీయ రంగంలో కానీ కొన్ని ఇబ్బందులు వస్తే జాగ్రత్తగా ఉండాలండి. కానీ వీరి జ్యోతిష్యంలో మాత్రం ముఖ్యంగా వ్యవసాయ రంగం వారికి కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. పాడి పరిశ్రమ రంగం వారికి, అలాగే వీరి జాతకంలో చూడాలంటే మాత్రం వ్యవసాయ రంగానికి సంబంధించిన ఉద్యోగం చేస్తున్న వారికి కూడా కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి వీరి జాతక బలంలో. అగ్రికల్చర్ యోగ బలంది కావచ్చు. ఇంకా వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం చెట్ల క్రియలు అట్లా అసొంటి యోగ బలం ఉద్యోగం చేసేవారు కావచ్చు, కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది, జాగ్రత్తగా ఉండాలి. కానీ గవర్నమెంట్ ఉద్యోగస్తులు, ఐఏఎస్, ఐపీఎస్ అధికారులకైతే మంచి యోగ బలాలు ఉన్నాయి, కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి పేరు మీద. వీరు నచ్చిన కార్యక్రమం విజయవంతం అయ్యే అవకాశం ఉంది. ధన విషయంలో, రుణ విషయంలో కొద్ది జాగ్రత్తలు పాటించడం మంచిది. వృషభ రాశి వారికి మాత్రం 11 గవ్వలు పడ్డాయండి. మొదటిసారి 5 గవ్వలు, తర్వాత 6 గవ్వలు పడ్డాయి, మంచిగానే పడ్డాయి. మూడవసారి గవ్వలు వేసి చూద్దామండి.
మూడవసారి గవ్వలేస్తే చంద్రమహారదశ గవ్వలు పడ్డాయండి. 2 గవ్వలు పడ్డాయి, చాలా వరకు మంచిది వీరి జాతక బలంలా. చంద్రమహారదశ గవ్వలంటే చంద్రుడు వెలిగినట్టు వీరి జీవితం వెలిగే అవకాశం ఉంటుంది. కాకపోతే ఆ చంద్రుడు కూడా మాత్రం నిందలు వచ్చినాయి కాబట్టి, మచ్చపడ్డది కాబట్టి వీరి మీద లేనిపోయిన నిందలు వచ్చే అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తగా పాటించాలి ఏ విషయమైనా సరే. కానీ నిరుద్యోగులు ఉద్యోగం పొందే అవకాశం ఉంది. ఉద్యోగస్తులకు కొన్ని నిందలు, చిక్కులు, చికాకులు, ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే పై అధికారులతో ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. కానీ కుటుంబంలో కూడా కొన్ని పరిస్థితులు ఇబ్బందికరమైన పరిస్థితి ఉండే జాతకం ఉంది వీరి పేరు మీద. కానీ డ్రైవింగ్ చేసేవారు, చాలా దూర ప్రయాణం చేసేవారు జాగ్రత్తగా ఉండాలి వీరి జాతక బలంలో. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం ముఖ్యంగా వీరి జాతకంలో కొత్త వస్తువులు, వాహనం సంబంధించిన వస్తువులు తీసుకునేవారు టైం తీసుకోవడం మంచిదండి వీరి జాతక బలంలో. వాహనం సంబంధించిన విషయం, ఇనుముకు సంబంధించిన విషయం, అంటే లోహానికి సంబంధించిన విషయం, ఒక బంగారం వెండి కాకుండా ఏ లోహాలైనా సరే తీసుకునే వారికి మాత్రం టైం తీసుకోవడం మంచిదండి. వెండి బంగారం అయితే కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి జాతక బలంలో. కానీ రుణ చిక్కులు, రణ చిక్కులు ఉన్న వారికి అవి తగ్గే అవకాశాలు ఉంటాయి. కానీ ముఖ్యంగా ఇంట్లో గృహంలో శుభకార్య విషయంలో మాట్లాడాలనుకునే వారికి మంచి జరిగే అవకాశం ఉంది. కానీ రియల్ ఎస్టేట్ రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి జాతక బలంలో. అలాగే వాస్తు దోష బలం ఉన్నవారు కూడా వారు వాస్తు దోష బలం మార్చుకునే అవకాశం ఉంది, మంచి జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా వీరి జాతక బలం మాత్రం 5 గవ్వలు బుధ మహారదశ, 6 గవ్వలు శుక్ర మహారదశ, 2 గవ్వలు చంద్ర మహారదశ గవ్వలు పడ్డాయి కాబట్టి మొత్తం గవ్వలు కలిపి 13 గవ్వలు పడ్డాయండి. 13వ సంఖ్య వీరి కొద్దిపాటి ఇబ్బందికరమైన పరిస్థితి కాబట్టి వీరి దుర్గమాతను పూజ చేయటం, అలాగే శ్రీకృష్ణుని ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయాత్.